టాలీవుడ్లోకి అడుగు పెట్టిన తర్వాత మీనాక్షి చౌదరి తన అందం అభినయం మరియు నైపుణ్యంతో ప్రేక్షకుల మనసు గెలుచుకున్నారు ఇండస్ట్రీలో చాలా తక్కువ సమయంలోనే ఆమె తన ప్రత్యేకతను రుజువు చేసుకొని టాప్ హీరోయిన్లో ఒకరిగా నిలిచారు అందం మాత్రమే కాదు తన యాక్టింగ్తో ప్రేక్షకుల మనసు దోచుకున్నారు మీనాక్షి చౌదరి సినిమా పాత్రల ఎంపికలో ఆమె చూపిన వైవిధ్యం ప్రతి పాత్రకు ఇచ్చిన న్యాయం మరియు భావ ప్రదర్శనలలో ఆమె ఉన్నత నైపుణ్యం ఇండస్ట్రీలో ఆమెకు ప్రత్యేక గుర్తింపునిచ్చాయి మీనాక్షి చౌదరి అందరికీ ఈజీ టు వర్క్ విత్ అనే పేరు తెచ్చుకున్నారు ఆమె ప్రొఫెషనల్ అప్రోచ్ గురించి దర్శకులు నిర్మాతలు తరచూ ప్రశంసలు కురిపిస్తుంటారు షూట్ కి వచ్చే ఆమె సమయానికి రావడంతో పాటు పాత్రల కోసం వేసిన కష్టాలు మరియు సహా నటి నటునతో ఆమె కలిసిపోవడం ఆమె మంచి వ్యక్తిత్వాన్ని చూపిస్తాయి వరుస విజయాలు బ్లాక్ బస్టర్ రాణి అని కూడా పేరు తెచ్చుకున్నారు ఆమె నటించిన సినిమాలు వరుసగా హిట్ అవుతుండటంతో టాలీవుడ్ లుక్ చార్మ్ అనే పేరు సంపాదించుకున్నారు ఆమె కెరీర్ కి వెనుక ఉన్న కష్టం మరియు నిబద్ధత గురించి అందరూ ప్రశంసిస్తున్నారు ప్రతి సినిమాలో కొత్తగా మెరిసే ప్రయత్నం ప్రతి పాత్రలో తన బెస్ట్ ఇవ్వాలనే నిబద్ధత మరియు తన అభినయం కోసం చేసుకునే కసరత్తు ఆమెను ప్రత్యేకంగా నిలబెట్టాయి ఇప్పటికే పరిశ్రమలో తనకు ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న మీనాక్షి చౌదరి భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలను అందుకునే అవకాశం ఉందని ఇండస్ట్రీ విశ్లేషకులు విశ్వసిస్తున్నారు మీనాక్షి చౌదరి పేరును వినగానే టాలెంట్ డెడికేషన్ మరియు సక్సెస్ గుర్తుకొస్తున్నాయి టాలీవుడ్ లో ఈ యువతార కొత్త ప్రమాణాలను సృష్టిస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు